మీరు బోడగలున్నా సార్ లక్ష్మీపురం లక్ష్మణ్ బొక్కు తీసుకుపోయింది సార్ బొక్కు తీసుకుపోయి నాకు లోన్ ఇప్పిస్తాను అని బొక్కు ఇప్పి ఇప్పించలేదు లోనమ్మాపేయండి అరవై వేలు తీసుకున్నాడు ఎత్తుకొని పోయింది సార్ హైదరాబాద్లో ఉన్నాడు ఆయన నాకు డబ్బులు ఇవ్వమంటే డబ్బులు ఇవ్వలేదు బొక్కు ఇవ్వదు బొక్ ఇవ్వలేదు అరవై వేలు తీసుకున్నాడు సార్ ఇక రుణమ్మ అప్పయండి తెలిస్తే నేను ఇక్కడికి వచ్చిన సార్ తెలిసింది సార్ తెలిస్తేనే వచ్చిన సార్ తీసుకోలేదు సార్ సరే మా మావో ఇతడు గత సంవత్సరం కింద అతని దగ్గర నుండి ఒక పాస్బుక్ తీసుకున్నాడు లక్ష్మణ్ అనే క్యాండిడేట్ నీకు లోన్ ఇప్పిస్తా మావయ్య అని తీసుకున్నాడు సరే నమ్మి అతనికి తెలియకుండా నమ్మి అతనికి ఇచ్చాడు ఇచ్చాగానే నాకు లోన్ ఏది లోన్ తిరుగుతా కొద్ది నీ పాస్బుక్ పెట్టలేదు బయట హర్పంపల్లి క్యాండిడేట్ దగ్గర ఉంది నీకు తెచ్చిస్తా తెచ్చిస్తా అని సంవత్సరం నుండి తిప్పుతున్నాడు కానీ అతనికి రెస్పాన్స్ అనేది ఏం లేదు డబ్బులు ఇవ్వలే లోన్ కాలే ఇప్పుడు మనకు మొన్న అడుగుతా అడుగుతా ఇస్తా ఇస్తా అని ఎట్లనే మనకు సంవత్సరం గడుస్తూ ఉంది ఇప్పుడు మొన్న కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు అతనికి మాఫీ అరవై వేల రూపాయలు మాఫీ అయినట్టు మెసేజ్ వచ్చింది మాకు లిస్టులు వచ్చేసరికి అరే లిస్ట్ వచ్చేసరికి అతను నా నేను లోనే తీసుకోలేదు నాకు ఎట్లొచ్చిందనే కంగారులో ఆయన బ్యాంకుకు రావడం మా ఇద్దరు తీసుకొని రావడం జరిగింది మేము ఫీల్డ్ ఆఫీసర్ మేనేజర్ దగ్గరికి వెళ్తే ఫీల్డ్ ఆఫీస్ దగ్గర వెళ్ళండి అని చెప్పారు ఫీల్డ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే సార్ మాకు ఇట్లా ఆయన తీసుకోలేదు ఆయన సంతకం లేదు ఆయన ఏం లేకుంటే ఆయనకు లోన్ ఎట్ట శాంక్షన్ అయింది సార్ అని మేము అడిగేసరికి కాదబ్బా ఇది అకౌంట్ నుండి లక్ష్మణ్ అనే క్యాండిడేట్ ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు అరవై వేల రూపాయలని మాకు తేలిందండి అయితే మేనేజర్ దగ్గరికి వెళ్తే మేనేజర్ ఒక పేపర్ రాసి చేయండి అని మాకు చెప్పారు మాకు ఈ క్యాండిడేట్కి రైతుకు మా మామయ్య కనటువంటి న్యాయం జరగాలని కోరుతున్నామండి